ఓదార్పు యాత్రలో జనం వచ్చింది నాన్న మీద ప్రేమతో. నాన్న పోయిన తర్వాత ఉన్న పరిస్థితుల్లో అన్ని కోట్ల మంది నా మీద పెట్టుకున్న ఆశలను చూసి నేను చలించిపోయాను.
యాలో యాలా యాలో రే, యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయ్యాలే, ఎన్నో ఏండ్ల ఆకలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే.
ఇప్పటి వరకు అందరికీ జగన్ అంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డ, కానీ ఇప్పుడు నువ్వు చేయబోయే ఈ పాదయాత్రలో జగన్ అంటే ఏంటో కూడా ప్రజలకు తెలుస్తుంది.
మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా, కమ్మేటి మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా, నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా, మొక్కేది నిన్నే ఎప్పుడైనా, నా సామి వంటే నువ్వే లోకానా. సెమ్మసేరదు మీ కంట, సెమ్మసేరదు మీ కంట, అమ్మ తోడు నేనుండంగా మీకు ఆపదే రాదంట.